శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రస్తుతం భక్తి భావంతో నిండిపోయింది. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు ఇవాళ నుంచి 23 వరకు ఘనంగా జరగనున్నాయి. కాసేపట్లో పుట్టపర్తిలో ప్రధాని మోదీ పర్యటిస్తారు. శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా 100 రూపాయల నాణెం స్టాంపు విడుదల చేయబోతున్నారు ప్రధాని మోదీ. పుట్టపర్తి విమానాశ్రయంలో ల్యాండ్ అయిన మోదీకి governor Abdul Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ నుంచి ప్రధాని సత్యసాయిబాబా మహాసమాధికి చేరుకుని పూజలు చేసి నివాళులర్పిస్తారు. ఆ తర్వాత హిల్ వ్యూ స్టేడియంలో జరిగే శత జయంతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా మోదీ సత్యసాయిబాబా జీవితం, బోధలను స్మరించుకుని ప్రసంగిస్తారు. అలాగే బాబా స్మారకార్థం ప్రత్యేక 100 రూపాయల నాణెం స్టాంపు విడుదల చేస్తారు ప్రధాని మోదీ. త్వరలో ఆన్లైన్ బుకింగ్ ద్వారా నాణాలు విక్రయిస్తారు. మరోవైపు సత్యసాయి శత జయంతి ఉత్సవాలకు హాజరయ్యేందుకు ప్రముఖులు పుట్టపర్తికి చేరుకుంటున్నారు. సీఎం చంద్రబాబు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి justice NV Ramana, cricketer Sachin Tendulkar, cine నటి ఐశ్వర్యరాయ్ ఇప్పటికే పుట్టపర్తి వచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇవాళ పుట్టపర్తి చేరుకుంటారు. అయితే పుట్టపర్తిలో భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు.